ఫ్రెండ్స్, పవన్ కళ్యాణ్ పై దాడి తీవ్ర కోపంలో నాయకులు. ఈ విషయాలన్నీ తెలియాలనగా వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసే అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇటీవల తమిళనాడులోని మదురైలో జరిగిన మురుగన్ మహానాడు సభలో పాల్గొన్నారు. ఈ నేపథ్యంలో ఆయన నాస్తికులు, సెక్యులరిస్టులు అంటూ చేసిన కామెంట్స్ పెను దుమారంను రాజేశాయి. ఈ క్రమంలో దీనిపై తాజాగా నటుడు సత్యరాజు సీరియస్ అయ్యారు. తమిళనాట ప్రజలు అంతా గమనిస్తున్నారని, దేవుడి పేరుతో రాజకీయాలు చేసి ఓట్లు దండుకోవాలనే ప్లాన్లు చేస్తే జరగదని కౌంటర్లు వేశారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ మరోసారి సనాతన ధర్మం అంటూ కూడా చాలా ఎమోషనల్ గా మాట్లాడారు. అధికార డిఎంకే పార్టీని విమర్శించడంతో పాటు హిందువులు సనాతన ధర్మం అంటూ తీవ్ర భావ భావోద్వేగంతో మాట్లాడారు. ఈ నేపథ్యంలో పవన్ మాట్లాడుతూ నాస్తికులకు ఏ దేవుడిని నమ్మాల్సిన అవసరం లేదు, కానీ మన దేశంలో సమస్య ఏంటంటే నాస్తికులు హిందువులను ఎంచుకుని టార్గెట్ చేసుకుంటున్నారని పవన్ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఈ నేపథ్యంలో దీనిపై సత్యరాజ్ పవన్ కు స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. తమిళ ప్రజలు దాడి చేస్తారు అన్నారు.